అడుగు భాగానికి తగలకుండా శిఖరానికి చేరుకోవడం ఎలా? అది అంశం. అడుగు భాగానికి తగలకుండా ఏమండి శిఖరాగ్రానికి చేరడం ఎలా? అది అంశం. శిఖరాగ్రం, శిఖరానికి వెళ్ళాలి, అడుగు భాగం తగలకూడదు. అంటే మళ్ళా మనం చూడండి, అనేక మార్లు మళ్ళీ అడుగును పడిపోతాం, నేల మీద పడిపోతూ ఉంటాం, ఎగురుతూ ఉంటాం, పైకి వెళ్తాం, మళ్ళీ పడిపోతాం, పైకి వెళ్తాం, మళ్ళీ పడిపోతాం. కానీ పైకి వెళ్ళినటువంటి వాడు పైకి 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 వెళ్తూ ఉండాలి. పైకి వెళ్ళిన వాడు పై పైకి అలాగ వెళ్తూ ఉండాలి, కానీ అడుగు భాగానికి మళ్ళా తగలకూడదు, నేల మీద పడకూడదు. అది ఎలా? అటువంటి విజయం సాధించడం ఎలా? విజయానికి మెట్లని, విజయం ఎలా సాధించాలని పుస్తకాలు ఎన్నో వచ్చాయి ప్రపంచంలో, ఎన్నో వండర్ఫుల్ బుక్స్, రచయితలు, పెద్ద పెద్ద రచయితలు, గొప్ప గొప్ప రచయితలు విజయం ఎలా సాధించాలి, విజయానికి మెట్లు, విజయానికి సోపానాలు అని ఎన్నో రాసుకొచ్చారు. కానీ ఆ పుస్తకాలలో లేని గొప్ప విషయాలు బైబిల్లో ఉన్నాయి. నేల తగలకుండా మళ్ళా శిఖరానికి వెళ్ళడం ఎలా అంటే, అంత గొప్ప విజయం సాధించడం ఎలా అనేది బైబిల్ చెప్పింది. బైబిల్ చెప్పిన కోణంలో అనేక మంది జీవితాలు పరిశీలన చేస్తే అద్భుతమైనటువంటి సారాన్ని మనం తీసుకోగలుగుతాం, ఎసెన్స్ మనం పొందగలుగుతాం. అందులో అబ్రహాం కానివ్వండి, ఇసాక్ కానివ్వండి, యాకోబు కానివ్వండి, ఒక మోషే కానివ్వండి, ఒక సమూయేలు కానివ్వండి, ఎలీషా కానివ్వండి, ఏలియా కానివ్వండి, అలా భక్తులు జీవితాల సారాంశాన్ని ఆలోచన చేస్తే వాళ్ళ విజయగాథ మనకు అర్థమవుతుంది. విజయాలు ఎలా సాధించారు, శిఖరానికి ఎలా చేరారు. కానీ అందులో ఇప్పుడు నేను తీసుకునేది దావీదు జీవిత భాగం. దావీదు యొక్క జీవిత విధానంలో నుంచి కొన్ని అతడు తీసుకున్నటువంటి నిర్ణయాలు, అతను కలిగి ఉన్న ఆలోచనలు అతన్ని ఎలా గొప్పవాడిని చేసేయి, శిఖరానికి ఎలాగా నడిపించేయి అనే కొన్ని ఇక్కడ ఈరోజు మనం పరిశీలిద్దాం. బైబిల్లో ఎంతోమంది వ్యక్తులు ఉన్నారు, భక్తులు ఉన్నారు. వాళ్ళ జీవిత విధానాన్ని పరిశీలిస్తే మనకి మంచి ఎనర్జీ వస్తుందండి.